టేబుల్ మీద ఉన్న ఏ మోడల్ అయినా 25.
ఏ మోడల్ అయినా పిక్ చేసుకోండి, ఓన్లీ 2500 అండి.
అదండి మ్యాటర్. ఆషాఢం ఆఫర్స్ అయితే మామూలుగా లేవన్నమాట. బంపర్ ఆఫర్స్తో శ్రీ మల్లీశ్వరి హ్యాండ్లూమ్స్లో ఈ రోజు వీడియోలో అయితే ప్రతి మోడల్ కూడా సూపర్ ఉందండి. బేసిక్ మోడల్ నుంచి కూడా మన అప్ టు 3000 వరకు కూడా మోడల్స్ అన్నీ కూడా కవర్ చేశాము. మీరు వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే వివరాలన్నీ కూడా డీటెయిల్గా అర్థమైపోతాయి. సో మీరు ఫస్ట్ టైం కనుక నా ఛానల్ విజిట్ చేస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ బటన్ ప్రెస్ చేసుకున్నట్లయితే నేను అప్లోడ్ చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ వస్తుందండి. నోటిఫికేషన్ రావాలి అంటే సబ్స్క్రైబ్ చేయాలండి. Please do subscribe and support me. Mangalagiri pure handloom saris కోసం మీరు శ్రీ మల్లీశ్వరి హ్యాండ్లూమ్స్ నుంచి బల్క్లో శారీస్ తీసుకుందాం అనుకుంటే మరింత రీజనబుల్గా అయితే వస్తాయండి. మీరు తప్పకుండా ఒక్కసారి అయితే షాప్ని విజిట్ చేసేసి తీసేసుకోవచ్చు. నేను ఈరోజు వీడియోలో చూపించిన ప్రతి మోడల్ పైన కూడా ఆఫర్ రేట్స్ కూడా డీటెయిల్గా అయితే వివరించడం జరిగిందండి. చక్కగా మీరు సెలెక్ట్ చేసేసుకోవచ్చు. రెగ్యులర్గా కాకుండా కొంచెం డిఫరెంట్గా ప్లాన్ చేసాము. మరి ఇంకా లేట్ చేయకుండా ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదాము. Let's start the video.
Hi అండి, welcome to Shri Malleswari handlooms. మా షాప్ అడ్రస్ వచ్చేసి పాత మంగళగిరి భద్రావతి నగర్ నేషనల్ హైవే పక్కనే ఉంటుందండి. ఈరోజు ఆషాఢం ఆఫర్తో వచ్చాము. ఆ షాప్లో కొంచెం క్రౌడ్ ఎక్కువ ఉండటం మూలాన వీడియో కూడా లేట్ అయిందండి ఇవ్వటం. ఇప్పుడు వచ్చేసి బడ్జెట్ ఫ్రెండ్లీలో ఉంది. మీరు ఒక శారీ తీసుకోవాలని చెప్పి వీడియో చూసినా కానీ 4 శారీలు అయితే కన్ఫామ్గా తీసుకుంటారు. శారీ మీద ఆఫర్ కాకుండా ఇంకా ఎక్కువ ఆఫర్ తోటి వచ్చాము. అన్నీ హోల్సేల్ ప్రైజులకే శారీస్ అనేది ఇవ్వటం జరుగుతుంది. ప్రతి శారీ కూడా హోల్సేల్ ప్రైజులకే ఇస్తున్నాము. ఈ ఒక్క వీడియో వరకే, నో ప్రాఫిట్ అండి. సరే, మోడల్స్ అనేది వచ్చేసి బడ్జెట్ రేంజ్ నుంచి చూపిస్తాను. ఏ మోడల్కి ఎంత ఆఫర్ పెట్టామో కూడా చెప్తాము, ఓకేనా? 1700 to 3000 offer ప్రైజెస్తో వచ్చామండి. ఏమేమి శారీస్ ఎంతెంత ఆఫర్ ఉందో చూద్దామండి. ఆఫర్ ప్రైస్లో ఉన్న శారీస్లో ఫస్ట్ శారీ అండి. మినిమం స్టార్టింగ్ రేంజ్ నుంచి 50 బార్డర్ అండి. స్టార్టింగ్ 50 బార్డరు. పళ్ళు బ్లౌజ్ వచ్చేసి సెల్ఫ్ వస్తుంది. సెల్ఫ్ ఇస్తానికి కూడా కారణం ఏంటంటే ఇప్పుడు డిజిటల్ బ్లౌజులు వాళ్ళకి నచ్చిన బ్లౌజులు అని పేరు చేసేసుకుంటున్నారు. అండ్ శారీ అంతా ఆల్ ఓవర్ ఇలాగే వస్తుంది.
50-50
50-50 బార్డరు. ఇది 2000 అమ్మాము, 1900 అమ్మాము, 1800 అమ్మాము. ఇప్పుడు only 1700 offer price.
Only 1700.
Only ఒక విడత. మీకు ఎక్కడ అనేది కూడా మనం ఓన్లీ మన వీవింగ్ కాబట్టే ఈ ప్రైస్కి అనేది ఇవ్వటం జరుగుతుంది. ఆఫర్ పెట్టామంటే మళ్ళీ మన పవర్లూమ్ శారీ కూడా ఉండదు. మల్లేశ్వరి హ్యాండ్లూమ్స్ నుంచి మనం ఒక శారీ తీసుకున్నామంటే అది ప్యూర్ హ్యాండ్లూమే అవుతుంది.
ఓకే, ఆ నమ్మకం నాకు కూడా ఉందండి. నేను అడిగేది ఏంటంటే మా సబ్స్క్రైబర్స్ తరపున, ఏపీకేకే ఛానల్ సబ్స్క్రైబర్స్ తరపున నేను ప్రతి షాప్లోనూ అడుగుతున్నాను. ఈ రేంజెస్ మళ్ళీ మాకు ఈ వీడియో వరకు అయినా పర్వాలేదు, కానీ చాలా అంటే చాలా తగ్గించిస్తే ఆషాఢంలో చాలామంది కొనుక్కుందామని వెయిట్ చేస్తూ ఉంటారు కాబట్టి అందరికీ హెల్ప్ఫుల్గా ఉంటుంది. ఏమంటారు?
అవును మ్యామ్, మేము అందుకనే ఇప్పుడు బడ్జెట్ రేంజ్లో నుంచి తీసుకొచ్చాము. మేము ఎక్కువ మన షాప్ నుంచి ఎక్కువ బూటీ శారీస్ ఎక్కువ బాగా ఎక్కువ ఉంటాయి అన్నమాట. హెవీగా బుటీగా రిచ్ పళ్ళు ఉండేవి అవన్నీ శారీస్ అన్నీ మన బ్రాండ్. కాకపోతే ఏంటంటే ఆషాఢానికి పెట్టుబడులకి శారీస్ అన్నీ తక్కువ బడ్జెట్లో దీంట్లో కొంచెం ఎక్కువ ఎక్కువ మోడల్స్ చూపిస్తానికి ట్రై చేస్తాను.
ఓకే,
మినిమం ఎప్పుడు 6-7 మోడల్స్ కదా, ఇప్పుడు కొంచెం ఎక్కువ మోడల్స్ చూపిస్తానికి ట్రై చేస్తాను. మొత్తం 3000 లోపు వచ్చేసేసేస్తాయి శారీస్ అన్నీ. 3500 పెట్టింది కూడా 3000కి తగ్గించేసేసి అన్నీ హోల్సేల్ ప్రైజెస్కే ఈ ఒక్క వీడియో వరకు పెట్టాము.
pure handloom saris. ఓకే, సూపర్ ఆషాఢం ఆఫర్స్ అండి. ఇవి మనం చూస్తూనే ఉన్నాం కదా, ఈ 2 50-50 బోర్డర్లో మనకి ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ పర్టికులర్గా మెన్షన్ చేస్తున్నానండి. హ్యాండ్లూమ్ శారీస్ ఇంత తక్కువ రేట్ కంటే మీరు ఛాలెంజింగ్ ప్రైస్ అండి, మీరు ఎంచుకోవచ్చు. కలర్స్ కూడా నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా బల్క్లో ఉన్న స్టాక్ అండి. చాలా మంచి కలర్స్ ఉన్నాయి. కలర్స్ అన్నీ అప్డేట్ చేస్తాను. కలర్స్ అయితే నెంబర్ ఆఫ్ కలర్ ఇంకా ఉన్నాయండి. నేను టేబుల్ మీద పెట్టించలేదు, ఎందుకంటే ఎక్కువ మోడల్స్ కవర్ చేయాలి, అన్ని ఆఫర్లో ఉన్న శారీస్ కాబట్టి మోడల్స్ ఎక్కువ కవర్ చేయాలి అని చెప్పి. ఇంకొక డౌట్ వచ్చిందండి నాకైతే, మరి ఇప్పుడు ఆఫర్ ప్రైస్ అని చెప్పి చాలా లీస్ట్ ప్రైస్కి అయితే ఇస్తున్నారు కదా, మరి షిప్పింగ్ పరిస్థితి ఏంటి?
ఎప్పుడు మన షాప్ నుంచి షిప్పింగ్ ఎప్పుడు ఇంక్లూడ్ చేయలేదు మ్యామ్. మన షిప్పింగ్ అనేది మన షాప్ నుంచి ఎప్పుడు ఇంక్లూడ్ అవ్వదు.
ఫ్రీ షిప్పింగ్లోనే వస్తాయండి. చక్కగా చాలా రీజనబుల్ ప్రైస్ కూడా ఉంది. కలర్ ఆప్షన్స్ కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి చక్కగా వాట్సాప్ చేసేసేయండి. ఇంకా చాలా మోడల్స్ ఉన్నాయి, త్వర త్వరగా చూసేద్దాం.
మోడల్ నెంబర్ 2 అండి. ఇది వచ్చేసేసి ఆ గ్యాప్ బార్డర్ అనమాట. ఇది వచ్చేసి మధ్య అది దానిలాగే ఇది కూడా సెల్ఫ్ వస్తుంది. శారీ మొత్తం పళ్ళు బ్లౌజ్ అనేది మొత్తం సేమ్ వస్తుంది, కాకపోతే గ్యాప్ వస్తుంది.
పళ్ళులో జరీ లైన్స్ వస్తాయి.
ఇది కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ శారీయేనండి. ఇంక మనం పద్దాకలు చెప్పుకున్నా కానీ ఇంక మంది హ్యాండ్లూమ్ శారీయే ఉంటుంది.
ఓకే,
మనం ప్రత్యేకించి మెన్షన్ చేసుకోవసరం, మన దగ్గర ఒక పవర్లూమ్ శారీ కూడా దొరకదు. ఈ శారీలో కూడా so many colours are available అండి. కొంచెం వీడియో మాత్రం స్కిప్ చేయకండి, మనం ఫాస్ట్ ఫాస్ట్గా మోడల్స్ చూపిస్తున్నాం కదా, ఒక్కొక్క మోడల్ మిస్ అయిపోతారు.
ఈ ప్రైస్ ఎంత అండి?
దీని ప్రైస్ వచ్చేసేసి మనం 2300 అమ్మున్నామండి. ఇది వచ్చేసేసి 1800 ఓన్లీ.
ఓన్లీ 1800కి. ఈ ప్యాటర్న్లో కూడా కలర్స్ ఉన్నాయండి, చూసేద్దాం. కలర్ ఆప్షన్స్ కోసం అయితే మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి చక్కగా వాట్సాప్ చేసేయచ్చండి. నేను పెట్టగలిగినన్ని, టేబుల్ మీద పెట్టగలిగినన్ని అయితే చూపిస్తున్నాను. ఇంకా చాలా మోడల్స్ ఉండబట్టి మీకు ఎక్కువ టైం అయితే ఇవ్వలేకపోతున్నాను అనమాట. ఓన్లీ 1800 రూపీస్కి ఈ గ్యాప్ బోర్డర్ శారీస్ అంటే చాలా అంటే చాలా బెస్ట్ ఆఫర్ అండి. ఇదిగో చూడండి ఎంత బల్క్లో ఉన్నాయో. ఇంకా ర్యాక్స్లో అయితే ఉంటూనే ఉన్నాయండి శారీస్ అన్నీ కూడా. ఇంకా నెక్స్ట్ మోడల్స్ కూడా ఉన్నాయి, మీరు వీడియో కూడా స్కిప్ చేయొద్దు.
నెక్స్ట్ మోడల్ అండి. ఇది వచ్చేసేసి 50 బార్డర్లో చెక్స్, స్మాల్ చెక్స్ అనమాట. ఇది వచ్చేసి ఇప్పుడు ఇందాక నుంచి అన్ని చూపించిన సెల్ఫ్ కదా, ఇది వచ్చేసి కాంట్రాస్ట్ వస్తుంది. పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది. శారీ అంతా ఆల్ ఓవర్ ఇలాగే వస్తుంది కంటిన్యూషన్.
చెక్స్ కూడా పెద్దవి కాదు చిన్నవి కాదండి, చక్కగా మీడియం సైజు,
మీడియం సైజు ఉంటాయండి. అంటే ఒక మనకి ఏలు, ఒక వేలు 1 ఇంచు 1 ఇంచు పైన కింద 1 ఇంచు కంటిన్యూషన్గా.
1 ఇంచ్. పైన కింద కూడా మనకి 50 బార్డర్.
ఇది వచ్చేసి 25 షాప్ రేట్ కానీ మనం ఆన్లైన్లో మనం ఎప్పుడు పెట్టే ప్రైస్ కానీ 25 అండి. ఇప్పుడు వచ్చేసి ఆషాఢం ఆఫర్ వచ్చేసి ఓన్లీ 2000 రూపీస్ ఫ్రీ షిప్పింగ్.
ఓన్లీ 2000 రూపీస్కి ఇన్ని శారీస్.
మేము హోల్సేల్ రేట్స్కి అనేది అన్ని ఇస్తున్నాం అంటే కస్టమర్కి ఏదో ఏమన్నా ఇంక ఈ ఒక్క వీడియో కన్నా ఇద్దామనేసి అది అన్నీ హోల్సేల్ రేట్లకి, షాప్స్ రేట్లకి అన్నిటికీ ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే మన దగ్గరే మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి మన శారీస్ మనమే షాప్స్కి ఇస్తాం కాబట్టి అన్నీ ఈ వీడియో వాటికి అన్ని షాప్స్ రేట్లకి ఇవ్వటం జరుగుతుంది. వీటిలో కలర్స్ చూద్దాం.
చాలా లైట్ వెయిట్ ఉందండి ఇది శారీ కూడా చాలా లైట్ వెయిట్ ఉంది.
పట్టు కదా మ్యామ్.
చెక్స్ కూడా మనకి షైనింగ్ మీకు తెలుస్తూనే ఉంది కదా, మంచి షైనింగ్ ఉంది. వీటిలో కూడా నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి, మీకు ఇప్పుడే అప్డేట్ చేస్తాను. కలర్ ఆప్షన్స్ అయితే ఇప్పటికి నేను ఇట్లానే చూపిస్తున్నానండి. ఏదైతే మీకు అంచు కలర్ కనిపిస్తుందో ఆ కలర్లో మనకి పళ్ళు అండ్ బ్లౌజ్ వస్తుందన్నమాట. లేదు ఈ కాస్ట్ చాలా రీజనబుల్గా ఉంది కాబట్టి మీరు ఒకటికి రెండు చీరలు తీసుకున్నా కూడా చాలా బాగుంటాయండి. ఇవన్నీ కూడా మీరు పెట్టుబడి కోసం చూసుకున్న గ్రాండ్ లుక్ అయితే వచ్చేస్తాయి. ఆల్ ఓవర్ శారీ అంతా చెక్స్ ఉంది కాబట్టి చాలా రీజనబుల్ ప్రైస్. మంచి పేస్టల్ కలర్స్ ఉన్నాయి, డార్క్ కలర్స్ కూడా ఉన్నాయి. ఇంకా చాలా మోడల్స్ ఉన్నాయండి, త్వర త్వరగా చూసేద్దాం.
ఇంకొక ఆఫర్ అండి. ఇదిగోండి శారీ వచ్చేసేసి ఇప్పుడు ట్రెండింగ్గా వైట్ అండ్ ఎల్లో బాగా ట్రెండ్ నడుస్తుంది.
అవును, బ్రాహ్మణి మేడం కట్టిన చీరలాగా ఉంది కానీ కాదు కదా, మోడల్ మారింది, colour combination same.
కాకపోతే మోడల్ మారుతుంది, Colour combination అయితే సేమ్ వస్తుంది. శారీ వచ్చేసి ఇక్కడ 50 బార్డర్ వస్తుంది, మళ్ళీ గ్యాప్ వస్తుంది, పైన మళ్ళీ కడ్డీ బార్డర్ కంటిన్యూషన్, మళ్ళీ పైన 50 బార్డర్ వస్తుంది.
టెంపుల్ డిజైన్కి చాలా బాగుందన్నమాట. మనం ఇంతకు ముందు చూసిన గ్యాప్ బోర్డర్ కాన్సెప్టే బట్ డిఫరెంట్గా ఉంది.
ఇది మనకి 2200 మ్యామ్. మనం వీడియోలో ఎప్పుడు మెన్షన్ చేసే 2200. ఇప్పుడు ఆఫర్ ప్రైస్ మళ్ళీ మెన్షన్ చేయాలి కాబట్టి 1800 ఓన్లీ.
ఓన్లీ 1800?
అవును.
వావ్, సూపర్ ఆఫర్ అండి, చాలా బాగుంది. ఇక్కడ మనకి గట్టినేత వీవింగ్ కూడా వస్తుంది, చాలా బాగుందండి. కాన్సెప్ట్ అయితే చాలా బాగుంది. కలర్ కాంబినేషన్స్ కూడా చాలానే ఉన్నాయండి, చూస్తున్నారుగా ఇప్పుడు.
ఇది ఒకటి లైట్ కలర్ ఓపెన్ చేశాను కదా, ఇప్పుడు డార్క్ ఒకటి ఓపెన్ చేస్తాను మీకు కొంచెం.
ఇవి అన్నీ కూడా మీకు కలర్ ఆప్షన్స్ మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేసినట్లయితే చక్కగా ఓపెన్ పిక్స్ అయితే షేర్ చేస్తారండి. అన్ని శారీస్ కూడా చాలా బాగున్నాయి, అన్ని గోల్డ్ కలర్ బార్డర్.
అది లైట్ కలర్. అది ఇదిగోండి ఒకటి డార్క్ ఒకటి లైట్ ఒకటి ఓపెన్ చేశాను. అంటే పేషియల్స్ ఉంటాయి, డార్క్స్ ఉంటాయని రెండిట్లో కలర్ ఆప్షన్స్ అయితే మనకి ఇస్తామండి.
ఓకే,
చాలా బాగుంటుంది అనమాట. ఇది వచ్చేసేసి ఇక్కడ వచ్చి గట్టినైతే వీవింగ్ వస్తుంది. మనము ఇంకేమన్నా కస్టమైజ్ చేయించుకోవాలన్నా చాలా బాగుంటాయి.
చాలా అఫీషియల్గా ఉన్నాయండి శారీస్ అన్నీ కూడా. కలర్స్ అయితే నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి, ఇంకా చాలా మోడల్స్ ఉన్నాయి, చూసేద్దాం. అండి టేబుల్ మీద అన్ని మోడల్స్ పెట్టారు, నెక్స్ట్ మోడల్ అన్నారుగా.
ఈ వచ్చేసేసి ఇది మొత్తం ఈ దీంట్లో ఏ శారీ మోడల్ అయినా 2500 మ్యామ్.
పర్టికులర్గా ప్రతి మోడల్ ఈ టేబుల్ మీద ఉన్న ఏ మోడల్ అయినా 25.
ఏ మోడల్ అన్నా పిక్ చేసుకోండి, ఓన్లీ 2500 అండి.
ఇది 150 బార్డర్, 25
ఇది 150, ఇది 150 బోర్డర్లో ప్రింటెడ్,
అయినా 25 అయినా 25.
చిన్న కంచి బోర్డరు, అంచు మలుపు,
ప్యూర్ అంచుమల్పు హ్యాండ్లూమ్ శారీ అండి, 25.
రుద్రాక్ష బార్డరు.
పెద్ద బార్డర్ కదండి, 25.
ఓకే, అది చెప్పాం కదా మేడం, హోల్సేల్ రేట్లకే మీకు ఇచ్చేస్తున్నాం అనమాట. ఇది ఓన్లీ ఈ వీడియోకి ఒక్కదానికే. ఇదిగోండి బ్రాహ్మణి గారు కట్టిన శారీ 25.
ఇది కూడా 25.
ఇది వచ్చేసి 100 కొలుకుల్లో గడి ఆల్ ఓవరు.
ఇది చాలా లైట్ వెయిట్ ప్యూర్ కదండి ఇది,
అవును మ్యామ్, ఇది 25. ఇది వచ్చేసి చిన్న రుద్రాక్ష, ఇది ముద్దగా, ఇది వెడల్పుగా వస్తుంది, ఇది అదే లెంత్ తోటి ముద్దగా వస్తుంది అనమాట.
రుద్రాక్ష బార్డర్లో. సో ప్రతి దాంట్లోనూ కలర్ ఆప్షన్స్ ఉన్నాయి.
ప్రతి దాంట్లో కలర్ ఆప్షన్స్ ఉంటాయి, ప్రతిదీ కలర్ ఆప్షన్స్. ఇవాళన్నీ వీడియోలో మేమేంటంటే కస్టమర్స్కి మేము వీడియో ఇవ్వటం లేట్ అయినా ఒక వీడియోలో అన్ని మోడల్స్ అనేది కవర్ చేయడం జరుగుతుంది.
ఓన్లీ 25లో ఉన్న మోడల్స్ అండి ఇవన్నీ కూడా. వీటిలో నెంబర్ ఆఫ్ కలర్ ఆప్షన్స్ ఉన్నాయి, చూసేద్దాం. మోడల్లో కూడా ఒక్కొక్క శారీ అయితే ఓపెన్ చేస్తారండి, చూసేద్దాం. అబ్బా ఎంత బాగుందండి, orange colour green colour combination ఇచ్చారు, ఎంత బాగుంది ఈ శారీ. 25 అంటే మనకి నమ్మటానికి లేదండి, చాలా బాగుంది. క్వాలిటీ కూడా మీరు చెక్ చేసుకున్నట్లయితే ఫైన్ క్వాలిటీ ఉందండి, చాలా బాగుంది. మంగళగిరి పట్టు శారీ లైట్ వెయిట్కి ఫస్ట్ నేమ్ కదా. అట్లాగే మనకి కలర్ ఆప్షన్స్లో కూడా నెంబర్ ఆఫ్ కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి, చూడొచ్చు మీకు. పేస్టల్స్ కానివ్వండి, డార్క్ కలర్ కాంబినేషన్స్ కానివ్వండి, అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్లో ఉన్నాయి. Kanchi border concept only 2500 రూపీస్కే ఆఫర్లో అండి. చూడండి ఇంకా బల్క్లో ఉన్నాయి, ఇంకా ర్యాక్స్లో కూడా ఉన్నాయి. చక్కగా మీరు ఎంచుకుని తీసేసుకోవచ్చు. సింగిల్ శారీ కూడా కొరియర్ ఆప్షన్ అయితే ఉంది, అది కూడా ఫ్రీ షిప్పింగ్.
ఇదిగోండి మేడం, బ్రాహ్మణి గారు కట్టిన మోడల్ అండి ఇది.
అవునవును, ఇందాక మనం గ్యాప్ బార్డర్లో చూసాం కదండి
ఇదిగోండి మ్యామ్, దీంట్లో కూడా ఇన్ని కలర్స్ ఉన్నాయి, ఇన్ని ఉన్నాయి శారీస్.
శారీ సేమ్ కలర్.
ఇంకానే ఇస్తాము ఇవే.
చాలా బల్క్లో తీసుకుంటున్నారు కదా.
అవును మ్యామ్, ఈ ఓన్లీ ఇది ఎక్కువ అడుగుతున్నారు కొంతమంది. అంటే ఇదే మోడల్లో మాకు వైట్ వద్దు, కలర్ ఆప్షన్స్ కావాలన్న వాళ్ళకి కలర్ ఆప్షన్స్.
కలర్ ఆప్షన్స్ ఇదైతే సేమ్ శారీ,
దీంట్లో కలర్ ఆప్షన్స్ కూడా చాలా బాగుంటాయండి. సేమ్ శారీ, ఆవిడ కట్టుకున్న sari same sari
same model, same colour option. మనకి ఇవి బల్క్లో ఏదైనా పార్టీ వైజ్ కానీ లేదు ఎట్లా కావాలనుకున్న శారీస్ అయితే బల్క్లో ఉన్నాయి. వీటిలోనే కలర్ ఆప్షన్స్ కావాలి, మళ్ళీ ఇవి కూడా మనకి ఒక్క కలర్లోనే 10-20 చీరలు కావాలన్నా సరే టైం ఇచ్చి నేయించమంటే నేయించి ఇస్తారండి.
కస్టమైజ్ చేస్తాం మ్యామ్.
బెస్ట్ ఆప్షన్ 2500 రూపీస్ అంటే చాలా అంటే చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ కదా. నెక్స్ట్ మోడల్ చూద్దాం.
ఈ ఒక అంచుమలుపు శారీ మేడం,
అంచుమలుపు శారీస్లో కలర్స్. ఇది 25 అంటే చాలా బెటర్ అండి.
కలర్ ఆప్షన్ ఇది.
మనకి ప్రతిదీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ శారీ అండి. మీరు హ్యాండ్లూమ్ మార్క్ ఆల్రెడీ మనకి ఈ షాప్లో చెప్తూనే ఉంటారు కదా, హ్యాండ్లూమ్ శారీ అండి ఇది. చక్కగా ఉన్నది, చాలా అంటే చాలా లైట్ వెయిట్ అండ్ కంఫర్ట్ అనమాట. కలర్ ఆప్షన్స్ కూడా మీరు ఎంచుకున్నట్లయితే డార్క్ కలర్స్ ఉన్నాయి, లైట్ కలర్స్ ఉన్నాయి, ఇంకా చాలా ఆప్షన్స్ అయితే ఉన్నాయండి. బట్ నేను వీడియో లెంత్ ఎక్కువ అవుతుందనే ఉద్దేశంతో మీకు కొన్ని కలర్స్ అయితే ఆప్షన్ చూపిస్తున్నాను. మీకు నచ్చిన కలర్ అయితే స్క్రీన్ షాట్ తీసి మార్క్ చేసి వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. ఓపెన్ పిక్ షేర్ చేస్తారు. అలాగే వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉందండి. ఓన్లీ 2500 రూపీస్ అంటే చాలా రీజనబుల్, అది కూడా free shipping.
Next model madam, rudraksha border.
Rudraksha border, అది కూడా చక్కగా మనకి ఎంత లెంత్ ఉందో చూడండి, చాలా పెద్ద సైజ్ అండి. మనకి ఆఫర్లో కాబట్టి ఈ కాస్ట్కి అయితే వస్తుందండి. ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్. వీటిలో కూడా మనకి నెంబర్ ఆఫ్ కలర్ ఆప్షన్ ఉంది. ఇవి రన్నింగే వస్తాయి కదండి.
మొత్తం రన్నింగే వస్తాయండి, ఆల్ ఓవర్ రన్నింగే వస్తాయి శారీస్ అన్నీ. దీంట్లో అయితే కాంట్రాస్ట్లు అయితే రావు. శారీస్ అన్నీ ఇలా ఫోల్డ్ చేసి అయితే మీకు ఇంటికైతే పంపించడం జరుగుతుంది. మేము మగ్గాల నుంచి రాగానే ఇలా ఉంటాయి శారీస్ అనేది.
వాటిని చక్కగా ఇట్లా పార్సిల్ చేయడానికి ఫోల్డ్ చేసి పెడతాం.
ఇలా ఫోల్డ్ చేసేసి పార్సల్ చేస్తాం, పంపిస్తాం అన్నమాట.
చాలా లైట్ వెయిట్ ఉన్నాయండి, చాలా కంఫర్ట్గా ఉన్నాయి. రుద్రాక్షకి ప్రత్యేకంగా ఫ్యాన్ బేసే ఉందండి. అట్లా మనం చూసుకున్న ఈ శారీస్లోంచి కూడా మీరు ఒక శారీ పిక్ చేసుకోవచ్చు. కలర్ ఆప్షన్స్ అయితే ఇంకా ఉన్నాయండి. స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి మీరు వాట్సాప్ చేసినట్లయితే కలర్ ఆప్షన్స్ ఇస్తారు. అలాగే మీరు షైనింగ్ చూడొచ్చు, ఎంత బాగా షైన్ అవుతున్నావు శారీస్. పేస్టల్ కలర్స్ ఉన్నాయి, డార్క్ కలర్స్ ఉన్నాయి, ఇంకా చాలా ఉన్నాయండి స్టాక్ అయితే చూసేద్దాం.
ఇది 150 కడ్డీ బోర్డర్ అండి, స్క్రీన్ ప్రింట్ అండి. ఇది వచ్చేసి పళ్ళు వచ్చేసి మంగళగిరి లైన్స్ పళ్ళు ఇచ్చాము. పళ్ళు నేను డిస్టర్బ్ చేయలేదు. హ్యాండ్స్కి వచ్చేసి ఇలా ఫ్లోరల్ ఇచ్చాము. శారీ అంతా ఆల్ ఓవర్ ఇలా ప్రింటింగ్ వస్తుందండి. ఇది ఆయిల్ ప్రింటింగ్ అనమాట. ఇది ప్రింట్ మనకు వాష్ అయినా కానీ ప్రింట్ అనేది పోదు, క్వాలిటీ ప్రింటింగ్ అనమాట.
ఓకే, quality print
స్క్రీన్ అని చెప్పేసి పోతుందని భయం వద్దు. ఇదైతే ప్రింటింగ్ అయితే గ్యారంటీ కూడా ఉంటుంది. అంతకుముందు కూడా మనం 3000 పెట్టాము, 2700 పెట్టాము. ఇప్పుడు ఓన్లీ ఆఫర్ ప్రైస్ వచ్చేసి 25 విత్ ఫ్రీ షిప్పింగ్ కూడా.
ఓన్లీ 25 చాలా రీజనబుల్ అండి. 2500కి ఇంత మంచి శారీస్ అంటే కేవలం శ్రీ మల్లీశ్వరి హ్యాండ్లూమ్స్లోనే చూడొచ్చండి. మనం ఆషాఢం ఆఫర్ అంటే మజాగా ఉంది కదా, ఈ ఆఫర్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. మంచి మంచి కలర్ ఆప్షన్స్ ఉన్నాయి, అన్నీ కూడా మనకి పేస్టల్స్ ఉన్నాయి, డార్క్ కలర్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయి.
ఇంకా ఇవి అవి కూడా ఉన్నాయి మ్యామ్ చాలా.
ఏది రిపీటెడ్ ప్రింట్ అయితే లేదండి. చూడండి ఎంత ఉందో స్టాక్ అయితే చాలానే ఉందండి. చక్కగా మీరు ఎంచుకొని తీసుకోవచ్చు. ఓన్లీ 2500కి మనకి కడ్డీ బోర్డర్ 150 కడ్డీ బోర్డర్ ఉంది, అట్లాగే ప్రింట్ కూడా ఉంది. చాలా బాగున్నాయి కదా. నెక్స్ట్ మోడల్ చూద్దాం.
నెక్స్ట్ మోడల్ ఇది కూడా 25 అండి. శారీ చూడండి చాలా బాగుంది, కలర్ కాంబినేషన్ కూడా.
చాలా బాగుందండి, మంచి కలర్ కాంబినేషన్ చేశారు. ఇది కూడా రేర్ కలర్ కాంబినేషన్ కదా, కాంబినేషన్ రేర్గా ఉంది,
అవును, ఒకటి డార్క్ ఇస్తే ఒకటి లైట్ ఇస్తే ఆ కాంబినేషన్ ఎప్పుడు హిట్ అవుతుంది. అది కూడా కలర్ కాంబినేషన్ అనేది కుదరాలన్నమాట.
చాలా బాగుంది, డిఫరెంట్గా ఉంది.
అది చిన్న రుద్రాక్ష బార్డరు.
చిన్న రుద్రాక్షలు, ఇది కూడా 2500 అంటే చాలా బెస్ట్ ఆప్షన్ అండి. మనకి ఇవన్నీ కూడా కాంట్రాస్ట్ కలర్స్లో వస్తాయి. పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చి మనకి కాంట్రాస్ట్లో వస్తాయి అన్నమాట.
ఇదిగోండి ఇంకా చాలా కలర్స్ ఉన్నాయి మేడం.
డార్క్ కలర్లో చూడండి ఎంత బాగా కనిపిస్తుందో మనకి బోర్డర్.
వీడియో లెంత్
ఇవన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ అండి, మంచి షైనింగ్గా ఉన్నాయి. మీరు ఎంచుకొని తీసుకోవచ్చు. కలర్ కాంబినేషన్స్ వేస్తూనే ఉన్నారు, చాలా అంటే చాలా ఎక్కువగా ఉన్నాయి. మీకు నచ్చినట్లయితే స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి మీరు వాట్సాప్ చేసినట్లయితే మరిన్ని కలర్ ఆప్షన్స్ అయితే పెడతారండి. వీటిలో కూడా మనకి చూడండి white and yellow colour combinations అన్నిట్లోనూ మనకి మంచి మంచి కలర్స్ అయితే ఉన్నాయి కదా. నెక్స్ట్ మోడల్ చూసేద్దాం.
ఇది వచ్చేసేసి 100K అండి. 100Kలో ఆల్ ఓవర్ అండి. శారీ అంతా ఇలాగా చెక్స్ వస్తాయి, బ్రాడ్ చెక్స్ వస్తాయి. పళ్ళు బ్లౌజ్ పళ్ళు అండి. ఇది మంగళగిరి లైన్స్ పళ్ళు వస్తాము. బ్లౌజ్ వచ్చేసి సింగిల్ లైన్ వస్తుంది.
ఇవన్నీ కూడా సెల్ఫే.
ఇవన్నీ సెల్ఫే వస్తుంది.
చూడండి పట్టు ఇదంతా కూడా మనకి గోల్డ్ కలర్లో వచ్చేసిందండి, చక్కగా షైన్ అయిపోతూ ఉంది. అట్లాగే మనకి ప్యూర్ హ్యాండ్లూమ్ శారీ అనమాట. చాలా బాగున్నాయి చూడండి, మంచి కలర్ ఓపెన్ చేశారు. ఈ కలర్ కూడా మనకి మిక్స్డ్ కలర్ అనమాట, కలనేత కలర్ అంటారు కదా, ఆ కలర్ అనమాట.
కలనేత.
ఇవి గోల్డ్ కలర్ వచ్చేటప్పటికి చాలా బాగా షైన్ అవుతూ కనిపిస్తున్నాయి చూడండి. ఓన్లీ 2500 రూపీస్ అంటే ఈ శారీస్ చాలా బెస్ట్ ఆప్షన్ అండి మీకు ఎంచుకోవటానికి. ఇంకా కూడా కొన్ని మోడల్స్ ఉన్నాయి, చూసేద్దాము. ప్రతి శారీ కూడా మనకి షిప్పింగ్ అయితే ఫ్రీ అనండి, చక్కగా మీరు ఎంచుకుని తీసేసుకోవచ్చు.
ఇది వచ్చేసి 250 గడ్ అండి. 250 గడ్ వస్తుంది. 4 4 లైన్స్ వచ్చి బ్రాడ్ లైన్స్ వస్తాయి. మోడల్ అయితే చాలా రన్నింగ్ ఐటమ్, చాలా బాగుంటుంది అనమాట. ఈ శారీ కాస్ట్ వచ్చేసి 3400, 3300 దాకా అమ్మున్నాం. ఇప్పుడు ఆఫర్ ప్రైస్ వచ్చేసి ఓన్లీ 3000 రూపీస్.
3000 రూపీస్. 2005 వరకు చూసాము ఇంతకుముందు. ఇవన్నీ కూడా 3000 నుంచి స్టార్ట్ అవుతాయండి.
ఇప్పుడు
ఇప్పుడు మోడల్స్ అన్నీ కూడా మీకు గబగబా చూపించేస్తాను. ప్యాటర్న్ అయితే మీకు అర్థమైంది కదా, అలా శారీ అంతా చెక్స్ ఉన్నాయి.
ఒక 2 కలర్స్ ఓపెన్ చేస్తానండి.
అట్లాగే పళ్ళులో మనకి లైన్స్ అయితే వచ్చేసాయండి. కలర్ ఆప్షన్స్ అయితే చాలా ఉన్నాయి.
ఇది దీంట్లో
వీటిలో డార్క్ అవుట్ చూసాం కదా, పేస్టల్ కూడా చూసేద్దాం. ఆరెంజ్ కలరు,
ఇప్పుడు బాగా ట్రెండింగ్గా ఉంది మ్యామ్. ఎక్కువ ఆరెంజ్ ఎక్కువ అడుగుతున్నారు, ఆరెంజ్ కూడా ఎక్కువ బాగా లైక్ చేస్తున్నారు జనం.
ఆరెంజ్ ఎక్కువగా అడుగుతున్నారు. ఓకే, వీటిలో కూడా కలర్స్ ఉన్నాయండి. ఇవి కూడా మనకి సింగిల్ శారీ కూడా షిప్పింగ్ అయితే ఫ్రీ అనండి. 3000 రూపీస్కి ఇంత మంచి ఎక్కువ జరీ ఉన్న శారీస్ అంటే బెస్ట్ ఆప్షన్ అని చెప్పచ్చండి. మీకు అమ్మవారి ముందు కట్టుకోవటానికి కానీ, అమ్మవారికి శారీస్ కట్టడానికి కానీ ఈ చీరలు అయితే చాలా కంఫర్ట్గా ఉంటాయండి. ప్యూర్ హ్యాండ్లూమ్స్ వాడితే మనకి అమ్మవారి నుంచి కూడా మంచి బ్లెస్సింగ్ వస్తుంది అనమాట. చూసారు కదా ఎంత బాగున్నాయో కలర్స్. ఇంకా కొన్ని మోడల్స్ అయితే ఉన్నాయి, చూసేద్దాం. పెద్ద బోర్డర్ చీర అండి.
ఇదిగోండి మనకి హైలైట్ బోర్డర్ కదా మేడం. ఇది వచ్చేసేసి మళ్ళీ ఇది పెట్టకపోతే ఎలా,
బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ వస్తుంది.
కాంట్రాస్ట్ వస్తుంది. దీంట్లో కూడా చెప్తున్నాం, దీంట్లో మీకు కాంట్రాస్ట్ వద్దన్నప్పుడు దీంట్లో సెల్ఫ్లు కూడా కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. నేను ఇప్పుడు ఓన్లీ మీకు లెంత్ని బట్టి చూపిస్తున్నాను, కాంట్రాస్ట్ చూపిస్తున్నాను. దీంట్లో సెల్ఫ్స్ కూడా ఉన్నాయి. మాకు కాంట్రాస్ట్ వద్దా మేడం అంటే సెల్ఫ్ కూడా పిక్స్ పెడతాను.
ఉంటాయి కలర్ ఆప్షన్స్ వాటిలో కూడా ఉంటాయి.
ఓకే, ఈ శారీ ప్రైస్ వచ్చేసి 3000 రూపీస్ మ్యామ్.
ఇదెంతండి శారీ ప్రైస్? ఓన్లీ 3000 రూపీస్. ఇది కూడా ఇంత పెద్ద బోర్డర్ ఉన్నా కూడా మనకి ఆఫర్లో 3000 రూపీస్కే వస్తున్నాయండి. చక్కగా మీరు ఎంచుకుని తీసుకోవచ్చు. వీటిలో సెల్ఫ్ కలర్స్ కూడా ఉన్నాయి. అదిగో చూసారుగా, అన్నీ కూడా సెల్ఫ్ కలర్స్ చక్కగా మీరు ఎంచుకోవచ్చు అండి.
ఇవన్నీ సెల్ఫ్లు అండి, ఇంకా లోపల ఉంటాయి.
ఇంకా లోపల కూడా బోల్డంత స్టాక్ అయితే అవైలబుల్గా ఉంది. సింగిల్స్ కూడా మనకి కొరియర్ ఆప్షన్ అయితే ఉందండి. ఈ ఆఫర్లో చూపించిన ప్రతి శారీ కూడా ఈ వీడియో వరకు మాత్రమే ఈ ప్రైజెస్ అండి. తర్వాత ఎప్పుడు తీసుకుందాము, తర్వాత చూద్దాం అంటే మనకి ఈ ఆఫర్ అయితే అయిపోతుంది. సో వెంటనే గ్రాబ్ చేసుకోండి. చాలా రీజనబుల్గా ఉన్నాయి ప్రతి శారీ కూడా, ప్రతి మోడల్ కూడా నాకైతే చాలా బాగా నచ్చేసింది. చాలా రీజనబుల్గా కూడా ఉంది.
రీసేలర్స్ అయినా, హోల్సేలర్స్ అయినా, బొటిక్ వాళ్ళైనా, మీ ఇంటి దగ్గర అమ్ముకునే చిన్న చిన్న వ్యాపారస్తులైనా కానీ సరే, మీరు తీసుకునే క్వాంటిటీని బట్టి బెస్ట్ ప్రైస్కి అనేది మీకు ప్రాఫిట్ ఉండే విధంగా చూసి ఇస్తామండి. అన్ని షాప్స్తో కంపేర్ చేస్తే మన షాప్ వచ్చేసేసి చాలా బడ్జెట్ అనేది మామూలుగా అమ్ముకునే వాళ్ళకి సింగిల్ శారీకే మేము తక్కువ ఇస్తాము. అదే బల్క్లో తీసుకునే వాళ్ళకైతే ఇంకా ఎక్కువ కొంచెం ప్రాఫిట్ ఉంటుంది. మీరు అందరితో కంపేర్ చేసుకుంటే మాత్రం మనతో అది మాత్రం గట్టిగా చెప్తాము. స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేస్తే సింగిల్ శారీ కూడా ఫ్రీ షిప్పింగ్ చేస్తామండి. Thanks for watching.
హ్యాండ్స్తో మన నేచిన చీరలు ఇవన్నీ కూడా వీళ్ళ సొంత మగ్గాలపై నేస్తారు కాబట్టి మనకి ఇంకా మార్జిన్ అనేది తగ్గించి ఇవ్వడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఒక్కసారి అయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి మీరు చక్కగా వాట్సాప్ చేసేసేయండి. ఒకసారి షాప్కి తప్పకుండా విజిట్ చేయండి.